అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you so much.
BARC భూసేకరణపై రైతులు ఆందోళన, నష్టపరిహారం పెంచాలని డిమాండ్. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం దోసూరు, రావిపాలెం, దొరపర్ల గ్రామాల రైతులు ఈరోజు అనకాపల్లి ఆర్డీఓ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. బార్క్ బీఏఆర్సీ సంస్థ రెండో విడత భూసేకరణలో తమకు న్యాయమైన నష్టపరిహారం అందించాలని వారు డిమాండ్ చేశారు. తాము కోల్పోతున్న భూములు, ఇళ్లకు ప్రభుత్వం సరైన ప్యాకేజీ ఇవ్వడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. వారి ప్రధాన డిమాండ్లు ఇలా ఉన్నాయి. భూమికి నష్టపరిహారం, డీపట్టా భూములకు ఎకరాకు అరవై లక్షలు నష్టపరిహారం ఇవ్వాలి. నివాస స్థలాలు, గ్రామంలోని ప్రతి రేషన్ కార్డుకు ఐదు సెంట్ల స్థలం నష్టపరిహారంగా కేటాయించాలి. ఇళ్లకు ప్యాకేజీ, ఇల్లు కోల్పోతున్న వారికి ఇరవై ఐదు లక్షలు ప్యాకేజీ ఇవ్వాలి. పునరావాసం, రావిపాలెం గ్రామాన్ని పూర్తిగా తరలించి పునరావాసంతో పాటు ప్రతి నిర్వాసితుడికి యాభై లక్షల ప్యాకేజీ ఇవ్వాలి. పునరావాస జాబితా, రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పునరావాస జాబితాలో అవకాశం కల్పించాలి. కలెక్టర్తో సమావేశం, తమ గ్రామంలో జిల్లా కలెక్టర్ ఒక సమావేశం ఏర్పాటు చేయాలని వారు కోరారు. తమ సమస్యలపై జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని వెంటనే పరిష్కరించాలని రైతులు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
అప్పారావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు దొప్పెర్ల అలాగే దోసూరు రావిపాలెంలో రావి బారికి అదనపు సేకరణ కోసం భూములు తీసుకుంటున్నారు. ఈ భూములకి న్యాయమైన రేటు ఇవ్వాలని చెప్పి నిర్వాసితులు చాలా కాలం నుంచి అడుగుతున్నారు. ఏదైనా పది సంవత్సరాల క్రితం ఇచ్చిన రేటే ఈరోజు కూడా ప్రభుత్వం ఇస్తామని చెప్పి ఏకపక్షంగా చెప్తుంది. అది భూసేకరణ చట్టంలో అది కరెక్ట్ కాదు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం స్పష్టంగా చెప్తుంది, రైతులతో చర్చించాలి. డెబ్బై శాతం ప్రజానీకం వ్యతిరేకిస్తే తీసుకోవడానికి కూడా లేదు. అదేవిధంగా మొత్తం ఆ ఊరు తాలూకు భూమి మొత్తం పోతుంది కనుక వాళ్ళకి R R package G O number sixty ఎయిట్లో స్పష్టంగా ఆర్ఆర్ ప్యాకేజ్ ఏ విధంగా ఇవ్వాలో ఉంది, ఆ విధంగా ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వాలి. కానీ ఈ రోజున్న కూటమి ప్రభుత్వం ఏ రకమైన చర్చలు జరపడం లేదు. నియంతృత్వంగా వాళ్ళు ఏదో మాట చెప్పి ఆ మాట ప్రకారంగా మీరు కొండి, లేకపోతే అవి బంజర్లు, మీకు భూమి భూమి మాది అని చెప్పి ఇలా భయపించే మాటలు కూడా ఈరోజు జిల్లా అధికారులు మాట్లాడుతున్నారు. ఆ రకమైన మాటలు సరైనవి కాదు. ఈరోజు రెండు వేల పదిలోనే సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది, ఈరోజు బంజర్లు కూడా జిరాతీతో సమానంగా ఇవ్వాలని. ఆ అమలు రెండు వేల పదమూడు చట్టం వచ్చిన అమలు జరుగుతుంది చాలా ప్రాంతాల్లో. ఇక్కడ కూడా అది అమలు జరపాలి. ఈరోజు జిల్లా కలెక్టర్కి ఒక పరిమితిలో పెంచడానికి ఉంటుంది. వీళ్ళ పరిమితి దాటిపోతే రాష్ట్ర కేంద్రానికి సీసీఎల్ఆర్కి పంపించాలి. పంపిస్తే అక్కడ చర్చలు జరుగుతాయి. అక్కడ దానికి కావాల్సిన అవసరం అందరితోని చర్చలు జరపలేకపోతే దానికి ఒక కమిటీ ఏర్పాటు చేయాలి. ఆ కమిటీ పేరుతో చర్చలు జరపాలి. ఆ రకమైన పద్ధతులు మానేసి ఈరోజు జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా ప్రాంతాల్లో భూసేకరణ చేస్తుంది. ఎక్కడ రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఇలా అమలు జరపడం లేదు. ఈరోజు ల్యాండ్ పూలింగ్ అని, లేకపోతే టీడీఆర్ బాండ్లని, ఇలా విఎంఆర్డీఎల్ ఇలాంటి వాళ్ళు దించి ఈరోజు ఏ రకం చర్చలు లేకుండా ఏకపక్షంగా ఇంత ఇస్తాం, మీరు ఖాళీ చేయండి అని చెప్పి భయపించే పద్ధతి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. అదే పద్ధతి ఇక్కడ కూడా అమలు జరపడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ రకమైన ప్రయత్నాలు చేస్తే ఈరోజు అన్ని పార్టీలు, ఈరోజు తెలుగుదేశం, జనసేన పార్టీలు కూడా ఈ పద్ధతుల్ని వ్యతిరేకిస్తున్నాయి. అంచేత అన్ని పార్టీలు కూడా ఈ పద్ధతులు నిర్వాసితులుగా, నిర్వాసిత సంఘంగా, అలాగే రైతు సంఘాలుగా మేము వ్యతిరేకిస్తాం. వ్యతిరేకి న్యాయమైన వీళ్ళకి రేటు వచ్చే వరకు, వీళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు మేము ఉద్యమిస్తామని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
ఈ గ్రామంపై ఆధారపడి ఉన్న వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామంపై ఆధారపడి ఉన్నారు కాబట్టి రావిపాలెం గ్రామంలో గ్రామ కంఠం ఐదు సెంట్లు ఐదు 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 ఎకరాలు తప్పితే ఇంకొక సెంటు కూడా మిగలలేదు కాబట్టి గ్రామ అవసరాల కోసం మిగులు భూమిగా ఒక ముప్పై ఎకరాలు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రతి రేషన్ కార్డు హోల్డర్ కూడా ఐదు సెంట్ల స్థలం నష్టపరిహారం కూడా ఇవ్వమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవి కాని పక్షంలో ఒక దీవిలాగా మా గ్రామాన్ని బంధించకుండా పూర్తిగా గ్రామాన్ని తరలించమని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఆర్డీఓ గారు ఇరవై నాలుగో తారీఖున వచ్చి మా గ్రామంలో గ్రామ సభ పెట్టి మీకు ఇరవై లక్షలనే రేటు ఫైనల్ అని చెప్పేసి తేల్చడం జరిగింది. కాదమ్మా, మా మొర వినడానికి జిల్లా కలెక్టర్ గారితో నెగోషియేషన్ మీటింగ్ పెట్టమని చెప్పేసి చాలా పలు సందర్భాల్లో కోరడం జరిగింది. మీటింగ్ ఏర్పాటు చేయడానికి నిరాకరిస్తున్నారు కాబట్టి ఈ సిపిఎం పార్టీ వారితోటి తెలుగుదేశం పార్టీ నాయకులు వరహాలరావు గారితో వీళ్ళందరితో కలిపి బార్క్ నర్వస్ అందరితో కలిపి ఈరోజు మనం మా యొక్క విజ్ఞప్తిని తెలియజేయడానికి ఆర్డీఓ ఆఫీస్ గారికి రావడం జరిగింది. దయించి పక్కనే ఉన్నటువంటి ఎం జగన్నాథపురం దత్తత గ్రామం అని చెప్పేసి దాదాపుగా జిల్లా కలెక్టర్ గారు ఇరవై ముప్పై సార్లు సందర్శించారు. ఇంత పెద్ద సమస్య ఉన్నప్పుడు రావిపాలెం గ్రామంతో రైతులతో మాట్లాడడానికి మీకు ఉన్న అభ్యంతరం ఏంటని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ నెగోషియేషన్ కమిటీ కూడా ఏర్పాటు చేసి నెగోషియేషన్ కమిటీ కూడా ఏర్పాటు చేసి మీ ద్వారా మాకు మీ ప్రభుత్వానికి అయితే భూములు ఏమని అనట్లేదు, మా న్యాయమైన డిమాండ్లు క్లియర్ చేయమని చెప్పేసి మేము క్లియర్ చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే మీ ద్వారా కూడా స్టేట్ లెవెల్ కమిటీ కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి సిఫార్సు చేయమని కోరుతా ఉన్నాం. అలాగే మా సమస్యని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ తెలియజేయాలని చెప్పి సందర్భంగా కోరుతూ మీరు కాని పక్షంలో మేము న్యాయ పోరాటానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రెస్ వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నర్మాల్ కుమార్ అండి, ప్రెస్ వారందరికీ నమస్కారం తెలియజేస్తూ నేను జిల్లా కోఆపరేటివ్ జెడ్పీటీసీ విశాఖపట్నం, మాది రావిపాలెం గ్రామం, బార్కు నిర్వాసితుడిని. అయితే రా దాదాపుగా రెండు వేల పది నుంచి బార్కు భూసేకరణ చేస్తుంది రావిపాలెం, దొప్పర్ల, దోసూరు గ్రామాల్లో. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది లక్షల జిరాయితీ భూమికి రేటు ఇవ్వడం జరిగింది. ఈరోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదమూడు చట్టం ప్రకారం మాకు అరవై న్యాయమైన రేటు అరవై లక్షలు ఇవ్వమని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే గ్రామంలో ఉన్నటువంటి బార్కు ఏదైతే ఇల్లులు కోల్పోతున్నారో వాళ్ళందరూ కూడా ఐదు సెంట్ల స్థలం మరియు నష్టపరిహారం.
Please subscribe our channel A P Power News.